పల్లె నీ ఎద నిండా ఉద్యమాల ఊట. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గాయాలే గుండె నిండా, గాయాలే గుండె నిండా, ఎత్తను పోరాట జెండా, అనుపన్నది ఎరగకుండా కదిలెను మా నీలి జెండా, కదిలించిన మా ప్రవీణన్న అండా దండా. చప్పట్లు కొట్టాలి పోయి గట్టిగా. చాలా సంతోషంగా ఉన్నది. ఈ విషయం చెప్పాలో వద్దో తెలియదు కానీ ఎవరెవరో హెలికాప్టర్లు తిరుగుతుంటే ఏమనుకున్నాం కానీ మన రాజ్యం కూడా రాబోతుందానికి సంకేతం ఇదే. గట్టిగా చేతులు లేబట్టి ఒక్కొక్కరు, చేతులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ చెప్పాలి గట్టిగా, జై భీమ్. ఇవాళ అలంపూర్ నుంచే మొదలు కావాలి మన బహుజన రాజ్యం. ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు చెప్తా ఉన్నాను సార్, ఎందుకు గెలవాలో ప్రవీణ్ అన్న జెండా, ఎందుకు గెలవాలో ప్రవీణ్ అన్న జెండా తెలుపుతున్న పాట, లక్షల గొంతులు ఎదురు చూసే తన విజయపు బాట. ఎందుకు గెలవాలో, అసలు ఎందుకు గెలవాలో, ఎందుకు గెలవాలో ప్రవీణ్ అన్న జెండా తెలుపుతున్న పాట, లక్షల గొంతులు ఎదురు చూసే తన విజయపు బాట. ఎందుకో గెలవాలో ఈ పాట రాసుకుని వచ్చిన ఈ అయిజ మండలంకి వచ్చేసరికి, ఎందుకంటే తండాలో పుట్టిన తండాలో పుట్టిన చెల్లె పూర్ణమ్మను ఎవరెస్ట్ ఎక్కించినాడుగా. ఎవరెస్ట్ అంటే ఎవరెస్ట్ అంటే చాలా పెద్దదండి. ఒక తండాలో పుట్టినటువంటి చెల్లెను ఎవరెస్ట్ ఎక్కించిండు. ఇంకొక విషయం తెలుసా, ఎవరికన్నా జాబ్ వస్తే, విఆర్ఓ జాబ్ వస్తే, ఎంఆర్ఓ జాబ్ వస్తే, ఎస్ఐ జాబ్ వస్తే, ఎంపీడీఓ జాబ్ వస్తే వదులుకోరు. ఇట్లాంటి సభకు వచ్చినప్పుడు మా జాబ్ పోతుందని చెప్పి అనుకుంటారు. కానీ ఆరున్నర ఏళ్ల ముందే మన కోసం మన కోసం మన బహుజన సమాజం కోసం తన ఆరున్నర ఏళ్ల.